హాయ్ అండి, welcome to Swaroopa DSP channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శివరాత్రి స్పెషల్ కలెక్షన్ అండి. అవి కూడా మంచి బడ్జెట్లో వచ్చాయి, 6 కలర్స్లో ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్స్ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ బుకింగ్ అనేది చేసేసుకోండి. మనకు ప్యాకింగ్ వచ్చేసి ఇటువంటి మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. డిటిటీసీ సర్వీస్ ఉన్న వాళ్ళకు బాక్స్తోనే పంపించేస్తాను. ఇండియన్ పోస్ట్ వాళ్ళకు మాత్రం బాక్స్ తీసేసి ఓన్లీ ఇలాంటి కవర్ ప్యాకింగ్లో పంపిస్తానండి. ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాం కాబట్టి వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి డిటిటీసీ సర్వీస్ ఉన్న వాళ్ళకు మొత్తం టోటల్ ఇలాంటి మంచి బాక్స్ ప్యాకింగ్తో పంపిస్తాము. ఇండియన్ పోస్ట్ వాళ్ళకు మాత్రం ఓన్లీ కవర్తోనే పంపిస్తాము. కలర్ కాంబినేషన్స్ అయితే చూసేసుకోండి. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఆరెంజ్ కలర్, దీంట్లో 3 పీసెస్ ఉన్నాయి. 3 పీసెస్ కూడా డిజైన్స్ అనేది చేంజ్ ఉన్నాయి. మీకు డిజైన్ అనేది క్లియర్గా చూపిస్తాను. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా బుక్ చేసేసుకోండి. క్లాత్ విషయానికి వస్తే మంచి క్రేపు జార్జెట్ అండి. డ్రై వాష్ అండి, నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు. నార్మల్గా అంటే షాంపూలో ఒక్కసారి కొంచెం అలా, అంటే ఎక్కువ టైం నానబెట్టకుండా అలా నానబెట్టేసి అలా తీసేసుకోవచ్చు. లేదు ఇంకా డ్రై వాష్కి ఇస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటాయి మెయింటెనెన్స్ అనేది శారీస్కి. ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసేసుకోండి. మంచి ఆరెంజ్ కలర్కి మనకి ఇక్కడ మ్యాంగో డిజైన్స్, ఇక్కడ గోల్డ్ కలర్ ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి సిల్వర్ కలర్. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. శారీకి ఈరోజు కలెక్షన్లో శారీకి ఎటువంటి ప్రింట్ అనేది ఉండదు. మీకు ఇక్కడ కనిపించేదంతా, శారీలో కనిపించేదంతా కూడా వీవింగ్తో వస్తుంది. మెయిన్ దీనికి ఏంటి అంటే అట్రాక్షన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకు కలంకారీ టీంలో వచ్చేసి దీనికి మొత్తం కూడా అవుట్లైన్ అనేది ఇదిగోండి ఇలా ఇచ్చేసారు. మొత్తం కూడా జెరీ వర్క్తో ఇచ్చారు, మంచి వర్క్. ఈ వర్క్ కూడా కొన్నిటికి ఏంటి అంటే హ్యాండ్స్కి వస్తాయి. అలా కాకుండా ఇటువంటి వర్క్ మొత్తం కూడా మనకు బ్లౌజ్ పీస్ 1 మీటర్ వస్తుంది. 1 మీటర్ కూడా మొత్తం కూడా ఇదిగోండి ఇలాంటి వర్క్ అనేది వస్తుంది. బ్లౌజ్ డిజైన్స్ అయితే కొంచెం చేంజ్ ఉంటాయి. మీకు నచ్చింది అయితే తీసేసుకోండి. ఇదైతే బర్డ్స్ డిజైన్లో వచ్చింది. ఒక్కటే పీస్ ఉంది, లిమిటెడ్ స్టాక్. మళ్ళీ రీస్టాక్ అయితే లేదండి, రీస్టాక్ ఆప్షన్ లేదు. మీకు ఇదంతా వర్క్ అంతా కూడా మొత్తం బ్లౌజ్కి అంతా వస్తుందండి. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు కూడా నేను చూపిస్తాను. బ్లౌజ్కి అంతా కూడా ఇలాంటి వర్క్ అయితే వస్తుంది. అవుట్లైన్ మనకు ఫ్లవర్కి ఇదంతా కూడా అవుట్లైన్ వస్తుంది. క్రేప్లో వస్తుందండి, క్రేప్ జార్జెట్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. నార్మల్గా అయితే 1250 రూపీస్ అండి ఈ శారీస్. ఇటువంటి కాన్సెప్ట్ ఉన్న శారీస్ మనం ఎట్లాగో మన ఛానల్లో ఆఫర్లో ఇస్తాం కాబట్టి మీకు ఇవి కూడా ఆఫర్లో ఇస్తున్నాను. Only 850 rupees free shipping. ఏ కలర్ అయినా తీసుకోండి, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్లోనే మీకు ఇంకా బ్లౌజ్ పీస్ కూడా ఇలాంటి ప్యాకింగ్ వచ్చిందండి. నేను ఇంకా తీసేసాను. ఇటువంటి బ్లౌజ్కి కూడా మంచి ప్యాకింగ్ అయితే ఇచ్చేసారు.
ఇది బ్లౌజ్ కూడా చూసేసుకోండి. దీనికి కూడా మొత్తం అనేది వర్క్ వచ్చింది, మొత్తం వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్కి ఈ వర్క్ అనేది మొత్తం వస్తుంది. మీకు ఇంకా కనిపించట్లేదు వీడియోలో. అవుట్లైన్ అనేది బ్లౌజ్ మొత్తానికి కూడా ఉంది. ఇలా శారీ అనేది అది ఇందొక శారీ చూపించలేదు కదా, ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా పిక్ కావాలన్నా కూడా పిక్ అయితే షేర్ చేస్తాను. మీకు కలర్ కాంబినేషన్ అయితే ఇవి మూడు కూడా 3 పీసులు ఉన్నాయి ఆరెంజ్ కలర్లో. ఇదంతా వీవింగ్, మనకు బార్డర్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఒక్క దానికైతే మీకు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుంది. Only 850 rupees free shipping. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 850 rupees free shipping. Next designs అన్నీ చూసుకోండి. మూడు మూడు డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆరెంజ్ కలర్, మూడు కూడా మూడు డిజైన్స్. ఇప్పుడు ఇక్కడ కనిపించేది అంతా కూడా వీవింగ్ అండి. ఇక్కడ కనిపించేది ఇదంతా కూడా వీవింగే, మీకు ఎటువంటి ప్రింట్ లేదు. Only 850 rupees free shipping. Violet colour అండి, మంచి డార్క్ వైలెట్. సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తోనైతే ఉంటుంది శారీ అనేది. ఈ విధంగా వచ్చేసింది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇదిగోండి ఇలా. Only 850 rupees free shipping. మనకు శారీ అనేది షైనింగ్ కూడా వస్తుంది. క్రేప్ జార్జెట్ అంటే మనకు క్రేప్ వస్తుంది కాబట్టి కొంచెం షైనింగ్ అనేది కూడా శారీలో ఉంటుంది. ఇదిగోండి, ఇవి కూడా వైలెట్లో కూడా 2 పీసెస్ ఉన్నాయి. 2 పీసెస్ కూడా 2 డిజైన్స్. ఈ డిజైన్కి ఒకటే పీస్ ఉంది, ఇందాక చూపించిన డిజైన్కి ఒకటే పీస్ ఉంది. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసేసి 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. Only 850 rupees free shipping. Wine colour అండి, మంచి డార్క్ వైన్ కలరు. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. దీంట్లో ఇంకొక కలర్, సారీ ఇంకొక డిజైన్, ఈ డిజైన్ దీనికి ఇది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. మీకు వీడియోలో పింక్ కలర్ కనిపిస్తుంది కానీ పింక్ కాదండి, dark wine colour. Next one వచ్చేసి బ్లూ కలర్.
బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లూలో ఒకటే పీస్ ఉందండి. మెహందీ గ్రీన్ కలర్ అండి. వావ్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. దీంట్లో 3 పీసెస్ వస్తే నేను ఒకటి ఉంచేసుకున్నాను, 2 పీసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. Mehndi green colour, colour combination అయితే అసలు దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. దీంట్లో ఇంకొక డిజైన్ మెహందీ గ్రీన్లోనే. అసలు బ్లౌజ్ వర్క్ చూడండి. ఇటువంటి బ్లౌజ్ మీకు తీసుకోవాలనుకుంటేనే 400 to 500 వరకు ఉంటుందండి. ఓన్లీ బ్లౌజ్ పీసే, మనకు టాన్లో కట్ చేసి ఇస్తారు కదా అలా. Next combination, colour combination, last colour అండి. ఇది 6th one colour, last colour. ఇది ఒక డిజైన్ ఉంది. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. ఇది ఒక డిజైన్ ఉంది. ప్రజెంట్ అయితే నేను చూపించిన కలర్స్, చూపించిన డిజైన్స్, చూపించిన పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఎక్స్ట్రా లేవు. రీస్టాక్ ఆప్షన్ కూడా లేదు. మీకు ఏదైనా నచ్చిందంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకొని మన వాట్సాప్ నెంబర్కి 8341376799కు 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఏ శారీ తీసుకున్నా 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.